Guntur నగరంలోని అహల్య హాస్పిటల్లో శనివారం స్వచ్ఛాంద్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. డాక్టర్ శనికర ఉమాశంకర్ మాట్లాడుతూ స్వచ్ఛత అనేది ప్రజల జీవన విధానంలో భాగమే, శుభ్రత అనేది ప్రజల ఆలోచనలకి ప్రతిరూపం కావాలని ఆకాంక్షించారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం, స్వచ్ఛతను కాపాడటం అనేది మనందరి బాధ్యత అని చెప్పారు. డాక్టర్లు మున్నం, సుష్మా, సింధూర, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడం కోసం ముందుగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ని మనం స్థాపించాలని చెప్పి ప్రతి మూడో శనివారాన్ని పూనుకొని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతుంది. నేను అందరినీ మనవి చేస్తున్నాను, ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి చుట్టూ, వాళ్ళ హాస్పిటల్స్ చుట్టూ, వారిన పరి చుట్టుపక్కల శుభ్రం చేసి ఎవరైనా మన ఊరికి వస్తే ఏంటి ఇంత బాగుంది అన్న ఫీలింగ్, వావ్ ఫీలింగ్ తేవాలి. శుభ్రమైన ఊరు, శుభ్రమైన రాష్ట్రం, అత్యుత్తమైన స్థానానికి మనం చేరాలంటే శుభ్రంతో మొదలవుద్ది. ఆ రోజు గాంధీ గారు పిలుపునిచ్చారు. ఆయన మేరకు, ఆయన యొక్క స్ఫూర్తి మేరకు మన మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడం కోసం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని స్థాపించి ముందు స్వర్ణాంధ్రప్రదేశ్కి అడుగులేద్దాం. అందరికీ మనవి చేసుకుంటున్నాను, స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయండి, పరిసరాలు శుభ్రంగా ఉంచండి, మన ఆంధ్రప్రదేశ్ని క్లీన్ అండ్ ఉంచండి. Clean and green Andhra Pradesh for wealthy Andhra Pradesh and healthy Andhra Pradesh.